చేపలను, చేప వ్యర్థాలను కూడా ప్రకృతి వ్యవసాయంలో వినియోగించుకోవచ్చు. ఇందులో భాగంగా 1 కిలో చేపల యొక్క వ్యర్థాలను సేకరించి దానికి 5 లీటర్ల దేశీయ ఆవు మూత్రాన్ని కలిపి చేప కషాయాన్ని చేసుకోవచ్చు. మొదటగా చేపలను, చేప వ్యర్థాలను ఒక కుండ లోపల ఉంచి ఆ కుండలో ఈ చేపలు మొత్తం మునిగేంత వరకు సేకరించిన 5 లీటర్ల దేశీయ ఆవు మూత్రాన్ని పోయాలి. తరువాత కలియబెట్టి ఒక గుడ్డతో మూటగట్టి 10 రోజుల పాటు మురగనివ్వాలి. 10 రోజుల తర్వాత చేప కషాయం అనేది తయారవుతుంది. ఈ తయారైన కషాయాన్ని వడగట్టుకొని అన్ని రకాల పంటలపైన నీటితో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దీని యొక్క తయారీ అదేవిధంగా పిచికారీ సమయంలో భరించలేని దుర్గంధం వస్తుంది. ఇది అత్యంత సులువైన పద్ధతి, నత్రజనిని మొక్కలకు అందించేటటువంటి సరైన పద్ధతి. తరువాత మిగిలిన పిప్పిని కూడా మనం ఎరువుగా వాడుకోవచ్చు. Deerghaayush యూట్యూబ్ ఛానల్లో దీని మొత్తం తయారీ వీడియో ఉంది, చూడండి. ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించండి.